కాని నీ బిడ్డలు కానీ మనవలు కానీ నీ క్వాలిఫికేషన్ కానీ నీ వాహనాలు కానీ నీ ఉద్యోగం కానీ నువ్వు సంపాదించిన డబ్బు కానీ ఇవేవీ రావు శంకరాచార్యుల వారు వాత పెట్టి చెప్పారు కింవా నేన పుత్ర కలత్ర మిత్ర పశుభిర్ దేహేన కిం జ్ఞాతయితత్ చలభంగురం సపతిరోత్త్యం మనోటూరత స్వాత్మార్థం కురువాక్యతో భగభ భజభజ శ్రీ పార్వతీ వల్లభం ఇలా జీవితం గడిచి వెళ్ళిపోతున్నది నీ దృష్టికోణము ఎప్పుడైనా ఒక మార్పు వచ్చినదా అసలు ఎప్పుడైనా ఒక ప్రశ్న అడిగినవాడు ఉన్నాడా నేను ఎక్కడి నుంచి వచ్చాను ఈ లోకంలోకి కొంతకాలం ఉన్నాను ఈశ్వర అనుగ్రహం ఆ కాలమృత్యువేం రాలేదు మనవల వరకు వచ్చేసాను ఇంకా సమయమా అయిపోతోంది కాబట్టి తెలిసిపోతోంది వెళ్ళిపోవడం తజ్జనం చాలామంది వెళ్ళిపోయారు మా నాన్నగారు వెళ్ళిపోయారు మా నాన్నగారికి తజ్జనం పెడుతున్నాను మా అమ్మగారు వెళ్ళిపోయారు మా అమ్మగారికి తజ్జనం పెడుతున్నాను మా అక్కయ్య ఒకటి వెళ్ళిపోయింది మా అక్కయ్యకి ప్రతి సంవత్సరం నేను స్మరించి నమస్కారం చేస్తున్నాను కాబట్టి ఇవాళ రేపో లేదా పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత ఎప్పుడు ఒకప్పుడు ఇది వెళ్ళిపోవడం ఖాయం కాబట్టి ఇది కూడా వెళ్ళిపోతుంది ఇది కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఏదో సంసారంలోకి వచ్చిన తర్వాత ఓ కొడుకు పుట్టినప్పుడు వాడి పేరు మీద ఏదో డిపాజిట్ మొదలెట్టాను పిల్ల పెళ్లి డిపాజిట్ మొదలెట్టాను కాస్త యుక్త వయస్సు వచ్చిన తర్వాత మంచి సంబంధాలు దొరికితే బాగుండని ఆ దృష్టికోణంలో కనబడ్డ వాళ్ళందరినీ విచారణ చేసేవాడిని పైకి చెప్పకపోయినా ఫలానా వాళ్ళ అమ్మాయి అంటే ఆ అమ్మాయి మన అయితే ఎలా ఉంటుంది అని ఆలోచించేవాడిని లేకపోతే మన అమ్మాయి వాళ్ళింటి కోడలు అయితే ఎలా ఉంటుంది అని ఆలోచించేవాడిని అవన్నీ అయిపోయాయి ఇప్పుడు ఇంకా మిగిలింది ఏమిటి మన వాళ్ళు కూడా పుట్టేశారు వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు నాకంటూ ఇంకా ఏమైనా ఉందా దృష్టికోణం మార్చుకోవలసింది నేను చెయ్యవలసినది ఏదైనా ఉన్నదా ఈశ్వరుడి గురించి నేను తపించగలనా అంటే మన నోటి వెంట వెంటనే వచ్చేటటువంటి సమాధానం ఏమి మనం ఏం చెప్తామంటే పెద్ద వయసు అయిపోయింది కదండి ఏమి పడదు ఎక్కడికి వెళ్తామండి ఎక్కడికి వెళ్ళి కూర్చుంటాం ఎక్కడికైనా వెళ్ళి ఉండాలని ఉంటుంది మాకు మాత్రం గుళ్ళు గోపురాలు తిరగాలని ఉండదు ఏమిటి వెడితే కూర్చోలేం కూర్చుంటే నిలబడలేం తింటేనేమో అరగదు అంటే శుకుడు అన్నాడు వీటికి నీకు పడుకోవడానికి జీవితాంతం పరుపు కావాలని అనుకుంటున్నావు ఆఖరి ఊపిరి ఆగిపోయే ముందు మొదట చేసే పని ఏమిటో తెలుసా మంచం మీద పోతాడేమోనని కింద పడుకోబెడతారు ముందే ఇందుకు పడుకో భూతలాన్ని పరుపుగా చేసుకుని నీ చేతిని ఈశ్వరుడు ఇచ్చిన చేతిని తలగడగా పెట్టుకుని పడుకోవడం నువ్వు ఎందుకు ప్రారంభం చెయ్యలేదు అని అడిగాడు ఎంత గొప్ప ప్రశ్న అడిగాడో చూడండి నువ్వు నీ చేతిని తలకింద పెట్టుకుని నా శరీరము వెళ్ళిపోతుందని అంగీకరించి ఈశ్వరాభిముఖుడు నవ్వడానికి నేను ఒక ప్రయత్నమును ప్రారంభించి నా పిల్లల చదువుకి ఓవర్ టైం చేసి సంపాదించాను నా పిల్లల చదువు కోసం నా వినోదాలు కొన్ని తగ్గించుకొని డిపాజిట్ వేశాను వాళ్ళ పని అయిపోయింది ఇంకా వృద్ధి వృద్ధిలోకి వచ్చేసారు నా పని నేను చూసుకోవాలి ఇంకా నన్ను ఉద్ధరించేవాడేవాడు అందుకని నన్ను నేను ఉద్ధరించుకోవాలి అందుకని నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసం నేను ఈశ్వరాభిముఖుడనై ఇప్పటి నుంచి ఒక ప్రయత్నం ప్రారంభం చేస్తాను భూషయనము చేసి తలగడానికి బదులుగా చేతిని పెట్టుకొని పడుకోవడానికి గదులే ఎక్కర్లేదు వెళ్ళిపోయే శరీరం ఎప్పుడైనా వెళ్ళిపోతుంది ఇంకా ఈశ్వరుడు నిర్మించినటువంటి పర్వత గుహలు ఉన్నాయి ఆ గుహలోకి వెళ్ళి ప్రశాంతంగా నువ్వెందుకు తప్పించలేవు చెట్లకి పండిన పళ్ళు అరణ్యములలో వేలాడుతున్నాయి నమ్మిన వాడికి పెట్టడం ఎలాగో ఈశ్వరుడికి తెలుసు నువ్వెందుకు అది తెచ్చుకుని ఈశ్వరుడిచ్చిన దానితో జీవితాన్ని గడుపుకుని ప్రశాంతముగా బ్రతకలేవు నేను ఈ మాటని ఆధునికమైనటువంటి భాషలోకి మార్చాననుకోండి నువ్వు లంపటాన్ని ఇంద్రియ లౌల్యాన్ని లేనిపోని అహంకారాన్ని తగ్గించుకుని నీ గతం గురించి మాట్లాడడం తగ్గించేసి ప్రయత్నపూర్వకంగా ఈశ్వరుడి గురించి ఎందుకు మాట్లాడవు యాభయో ఏడు వచ్చిన దగ్గర నుంచి వచ్చేటటువంటి గొప్ప అవలక్షణం ఏమిటో తెలిసా అండి వాచాలత్వము దేని గురించి మాట్లాడతాడో తెలుసా మీరు వెళ్ళి కదపండి తనంత వాండి తానన్నటువంటి ఒక అహంకారాన్ని పెంచి పోషించుకుంటాడు నేనండి డెబ్భై మూడులో సర్వీస్లో ఉండగా ఒక ఆఫీసరు నన్ను పిలిచి ఇంటికి ఇలా రాశావు నేను కేకలు వేస్తే బీపీ వచ్చి పడిపోయాడండి అంటాడు ఇవన్నీ తన సాధితముల కింద చెప్పుకుంటాడు అంతేకాని నా వయస్సులో ఉండగా నేను అలా ప్రవర్తించాను అని క్షమార్పణ చెప్పడు ఇవి తన మనవలకి చెప్పుకుంటాడు తన కొడుకులకి చెప్పుకుంటాడు ఎక్స్ అని బోర్డు ముందు పెట్టి లేకపోతే బ్రాకెట్లు ఆర్ఇటీడి పెట్టుకుని ఎప్పుడో చేసి వదిలేసిన ఉద్యోగం ఒకటి బోర్డు మీద పెట్టి ఇంకా ఏదో లేనిపోయినటువంటి అభిజాత్యాలన్నీ తెచ్చి ఒంటికి పెట్టి ఇంకా సుఖంగా ఇంకా సుఖంగా ఇంకా సుఖంగా దీన్ని ఉంచుదామని అనుకుంటాడు ఎంత సుఖంగా దీన్ని ఉంచుదామని నువ్వు అనుకుంటున్నావో అంత వెళ్ళిపోయేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడు ఎన్ని సుఖాలు తీసుకొచ్చి ఎక్కడ పెట్టినా నువ్వు సంసారమునందు సాధించిన ఏ ఉపకరణము చేత నీవు మరణమును తప్పించుకొనోకుడు తీర్పు చెప్పాడు నీ భార్య కాని నీ బిడ్డలు కానీ మనవలు కానీ నీ క్వాలిఫికేషన్ కానీ నీ వాహనాలు కానీ నీ ఉద్యోగం కానీ నువ్వు సంపాదించిన డబ్బు కానీ ఇవేవీ రావు శంకరాచార్యుల వారు వాత పెట్టి చెప్పారు కిం వాణీయన కిం పుత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాత భురం సపతిరోత్యద్యం మనోధూర స్వాత్మర్థం కురువాక్యతో భగభ భజభజ శ్రీ పార్వతీ వల్లభం నేను నేననుకున్నటువంటి శరీరమే రాకుండా కట్టెదుట అగ్నిహోత్రములో కాళీ దోషుడు బూడిదైపోతుంది ఒక కరగంటలో ఏది నామరూపాలు ఒక ఫోటో మిగిలిపోయింది అంటే అది గొడవలు పెట్టుకుంటే పెట్టుకోకపోతే గొడవ లేదు కాబట్టి ఏమైపోయింది ఇంత ఆభిజాత్యం పోయిందంటే ఎక్కడికి వెళ్ళిపోయావు గుర్తించని కారణము చేత మళ్ళీ వెళ్ళిపోయి హీనోపాధులలోకి వెళ్ళిపోతున్నావు దేని కొరకు ఈ అహంకారం నీలా ప్రశ్న వేసిన వాడు ఏడి అని అడిగాడు పరీక్ష అందుకని నువ్వు ఈశ్వరాభిముఖుడవు కా నిన్ను రక్షించేది ఏదైనా ఉంటే ఏదో తెలుసా ఇంకా నీకు సంబంధించినటువంటి ఈఎక్స్ ఏవి నిన్ను రక్షించవు మరి ఏవి సంరక్షిస్తాయి నువ్వు పట్టుకోవలసినటువంటిది ఈశ్వరుడు యొక్క పాదములను వివేకము తెలుసుకో అని చెప్పాడంత శుడు వివేకం అనగానేమి ఇంతకాలము ఏ ఇంద్రియలంపటమునందు పడి ఉన్నావో దానినే పట్టుకొని ఆ సంసారమునే పట్టుకుంటే మృత్యువుని తప్పించుకోవడము సాధ్యము కాదు మరి మృత్యువుని ఎలా తప్పించుకోగలవు ఈశ్వర పాదములు పట్టుకోవు ఈశ్వర పాదాలు పట్టుకుంటే మృత్యువు రాదా అండి అని మీరు అడగచ్చు మృత్యువు రాదు ఆ మాట నేనంటే మీరు మృత్యువు రాదంటే ఏమండి మరి అలా అయితే చాలామంది పెద్దవాళ్ళు ఈశ్వరుణ్ణి కొలిచారు కదా వాళ్ళందరూ ఎందుకు మృత్యువువాత పడ్డారని అడగచ్చు మృత్యువాత పడినది దేహము ఆత్మకి మృత్యువు లేదు ఆత్మకి మృత్యువు లేదని ఆత్మగా నిలబడిపోయినవాడు వాడు మృత్యువుని పొందట్లేదు మోక్షాన్ని పొందుతున్నాడు దేహము తానను కొన్నవాడు మృత్యువుని పొందుతున్నాడు కాబట్టి ఇప్పుడు దేహము తాను కానన్న జ్ఞానము కలగాలి దేహము తానుకానన్న జ్ఞానము దేని వలన వస్తుంది గురువు యొక్క అనుగ్రహము చేత గురువు యొక్క భాషణము చేత వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలి గురువు తోడి సంగము పెట్టుకోవాలి గురువు యొక్క అనుగ్రహము కోసమని ప్రయత్నం చెయ్యాలి చేసి ఈశ్వరుడి పాదములు గట్టిగా పట్టుకో పట్టుకుంటే కలిపురుషుడు నీ ఎందు ప్రవేశించి నీకు వ్యామోహమును కల్పింపలేడు ఇది చేసినట్టయితే ఆయన ఒక్క మాట చెప్పాడు తేలిక మాటల్లో నాలుగు మాటల్లో మీకు నేను చెప్పేయాలంటే విరాట్ రూప వర్ణనమంతా చేశాడు శుకుడు చేసి